గోదావరి నదిలో 2 లక్షల చేప పిల్లలను విడుదల చేసిన మంత్రి తానేటి వనిత. రాష్ట్రంలో అన్ని వర్గాల పేద ప్రజలను ఆదుకొని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అండగా నిలుస్తున్నారని రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి తానేటి వనిత అన్నారు. శనివారం ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా మత్స్యకారుల జీవనోపాధి కొరకు మంత్రి తానేటి వనిత తన చేతుల మీదుగా గోష్పాద క్షేత్రం గోదావరి నదిలో 20 లక్షల చేప పిల్లలను వదిలి, ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వై.ఎస్.ఆర్. పార్టీ అంటే యువజన శ్రామిక రైతు పార్టీ అని అన్నారు. ప్రత్యేకంగా శ్రామికులను గుర్తించి అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందించడం జరుగుతోందన్నారు. సముద్రంలో వేటకు వెళ్లిన మత్స్యకారులకు 2 నెలలు జీవనోపాధి లేకపోతే వారికి కుటుంబంలో పోషక నిమిత్తం నెలకు 10,000 రూపాయలు ఇచ్చి వారిని ఆదుకోవడం జరుగుతోందన్నారు. మత్స్యకారులకు బీమా సౌకర్యం ప్రభుత్వం కల్పించింది అన్నారు. గోష్పాద క్షేత్రంలో వాడపల్లి పోవండ జాలర్లు కొవ్వాడ రిజర్వాయర్లో గతంలో 14,90,000 చేప పిల్లలను వదలడం జరిగింది అన్నారు. ఈ కార్యక్రమంలో కొవ్వూరు ఆర్డీఓ డి లక్ష్మారెడ్డి, సైదానాయక్, మత్స్యకార శాఖ సహాయ సంచాలకులు, మండల తహసీల్దార్ బి నాగరాజు, మత్స్య శాఖ అధ్యక్షుడు ఎజ్జల శ్రీను, మత్స్యశాఖ inspector V Devanand, Kantamani Ramesh, Mary Srinu, Koda Srinu తదితరులు పాల్గొన్నారు.
ఇది ఏం ఫిష్ అండి?
శీలావతి మేడం, రాగండి అన్న తెల్ల చేప అన్న ఒకటే మేడం. ప్రస్తుతానికి ఒకటి. నెక్స్ట్ ఇయర్ మూడు రకాలు చేయాలి.
ఇలా వదిలేదండి, వంచేనా?
మేడం ఇంకా సార్ వదులుతారు, మీరు మొత్తం వదిలేయండి మేడం. కొంచెం వాటర్ కలపండి అంటే ఫ్లవర్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి, ఫిష్ కనిపించట్లేదు. ఫ్లవర్స్.
ఈరోజు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా మన కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్న గోదావరి తల్లిని నమ్ముకుని బ్రతుకుతున్న ఎంతోమంది మత్స్యకారులకు అండగా ఉండడానికి, వాళ్ళకు ఉపాధిని కల్పించడం కోసం ఈ రోజున 20 లక్షల చేప పిల్లలని గోదావరిలోకి వదలడం జరిగిందండి. ఈ రోజున ప్రతి ఒక్క వర్గాన్ని కూడా ఏమాత్రం వదిలిపెట్టకుండా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అందరినీ కూడా ఆదుకోవాలి, వాళ్ళందరికీ కూడా మన ప్రభుత్వం అండగా ఉండాలన్న మంచి ఉద్దేశంతో ఈ రోజున పరిపాలన కొనసాగిస్తున్నారు. అలానే సముద్రం మీద వేటకు వెళ్ళే మత్స్యకారులందరికీ కూడా ఒక 2 నెలలు వాళ్ళకి హాలిడే ఉంటుంది. ఆ హాలిడే సమయంలో కూడా వాళ్ళు ఇబ్బంది పడకూడదు అన్న మంచి ఉద్దేశంతో వాళ్ళకి ఆ 2 నెలలు వాళ్ళ పోషణ నిమిత్తం వాళ్ళకి 10,000 ఇవ్వడం జరుగుతుందండి. అట్లానే వేటకు వెళ్ళి ఇబ్బంది పడిన వారు ఎవరైనా ఉంటే వాళ్ళందరినీ కూడా వాళ్ళకి బీమా కల్పించడం కూడా ఉంది. ఈ రోజున మనం అందరం కూడా అంటే వై.ఎస్.ఆర్. పార్టీ అంటే వై అంటే యూత్, ఎస్ అంటే శ్రామికులు, ఆర్ అంటే రైతులు. శ్రామికులను గుర్తించిన ఏకైక ముఖ్యమంత్రి మన జగనన్న. ఈ రోజున శ్రామికులుగా ఉన్న వీరందరినీ కూడా గుర్తించి వాళ్ళని ఏ విధంగా ఆదుకోవాలి, ఏ విధంగా మనం సపోర్ట్ చేయాలి, వాళ్ళందరికీ కూడా అన్ని విధాల ప్రభుత్వం అండగా ఉండాలన్న ఉద్దేశంతోనే ఈ రోజున ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరుగుతుందండి. ఈ రోజున మరి ఇక్కడ వదిలిపెట్టిన ఈ 20 లక్షల చేప పిల్లల వలన ఒక 3000 కుటుంబాలు ఈ రోజున ఉపాధిని పొందడానికి అవకాశం ఉంది. అట్లానే ఇది మా జిల్లాలో పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సంవత్సరం వదిలిపెట్టే దాంట్లో మొదటి విడతగా ఇక్కడ వదిలిపెట్టడం జరిగిందండి. నిజంగా మరి ఈ రోజున ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. మరి మత్స్యకార సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.